Hi all, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీ అందరూ బాగున్నారనే కోరుకుంటున్నాము. ఈరోజు వీడియోలోకి వచ్చేసరికి పెసరట్టు, అది కూడా మొలకెత్తిన పెసలతో చేసుకోవడం అండి. అది కూడా ఈజీ వేలో. మనం మొలకల కోసం 2 డేస్ ముందే మనం పెసలను నానబెట్టుకోవాలి ఓవర్ నైట్, లేకపోతే ఒక 12 గంటలు అలా నానబెట్టేసుకొని తర్వాత నీళ్ళన్నీ వంచేసి వడగట్టుకోవాలండి. అట్లా ఒక క్లాత్లో మనం కట్టేసి తర్వాత ఒక వాటి మీద కొంచెం మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అట్లా వాటర్ చల్లుతూ ఉండి ఒక 1.5 డే తర్వాత చూస్తే ఇట్లా మనకి మొలకలు వస్తాయండి. మేము video క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను 2 డేస్ అలా ఉంచాను. చూడండి ఎంత బాగా వచ్చాయో మొలకలు. అలా మొలకలు వచ్చిన వాటిని మనం పెసరపిండి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ టు సేమ్ ప్రాసెస్. వాటిల్లోనే మనం కొంచెం బియ్యం యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. అలా చేసుకొని మనం మిక్సీ పట్టుకొని దోశలాగా వేసుకోవటమే. నేను video క్లిప్లో చూపిస్తున్న విధంగా కంటిన్యూగా మనం పెసరట్టు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవటమే. ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తానండి, చూసేయండి.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
ఇంకా దోశలన్నీ అలా పోసుకోవాలండి. అలా పోసుకున్నాక మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలానే అన్ని దోశలు వేసుకోవాలి. ఈజీగా healthy వేలో weightloss అవడానికి కూడా యూజ్ అవుతుందండి. నా video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for all watching. Please like చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please don't forget subscribe.